హలో అందరికీ welcome to Yasaswi vlog. Sankranti వచ్చేస్తుంది కదా. సంక్రాంతి వస్తుందంటే ముందుగా మన ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది ముగ్గులు రంగులే కదా. ఇప్పటి నుంచి వీధుల్లోనూ కాలేజెస్లోనూ స్కూల్స్లోనూ Rangoli కాంపిటీషన్స్ కూడా జరుగుతాయి కదా. మేము కూడా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తాము. కొంచెం పెద్ద ముగ్గు వేయడానికి ఎక్కువ రంగులే పడతాయి కదా. బయట షాప్స్లో కొనాలంటే చాలా రేట్స్ ఉంటాయి. మేమైతే ప్రతి సంవత్సరం కలర్స్ బయట షాప్స్లోనే కొనుక్కునే వాళ్ళము. కానీ ఈసారి మేమే స్వయంగా ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాము రేషన్ బియ్యంతో ఫుడ్ కలర్స్తో. ఇలా కలర్స్ అన్ని మనమే ఇంట్లో రెడీ చేసుకోవడం వల్ల మనీ సేవ్ అవుతుంది, మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మా తమ్ముడైతే మేము కలర్స్ చేస్తుంటే చాలా ఎగ్జైట్ అవుతున్నాడు, అందుకే మా అమ్మ పక్కనే కూర్చున్నాడు. ఫస్ట్ రెడ్ కలర్ చేద్దాం రండి. ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మనం డైలీ వాడుకునే సర్ఫ్ ఉంటుంది కదా, డిటర్జెంట్ పౌడర్, ఇదైతే అందరి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. అది కొంచెం వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా పసుపు డిటర్జెంట్ పౌడర్ వేసుకుని కలుపుకోవడం వల్ల రెడ్ కలర్ వస్తుంది. నాకు తెలిసి ఎక్స్పెరిమెంట్ చాలా మందికి తెలిసే ఉంటుంది. నేనైతే మా స్కూల్ డేస్లో ట్రై చేశాను, మళ్ళీ అది మాకు ఇప్పుడు గుర్తొచ్చింది. చూడండి రెడ్ కలర్ వచ్చేసింది కదా. మనకి ఇంకా డార్క్గా కావాలి అంటే కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది, లైట్గా కావాలంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు రేషన్ బియ్యం వేసుకోవాలి. మేమైతే ఒక కప్పు బియ్యం వేసుకుంటున్నాము. మీరు చేసుకునే కలర్ క్వాంటిటీని బట్టి బియ్యం వేసుకోండి. మాకైతే ఈ బియ్యం సరిపోతాయి. కలర్ మొత్తం బియ్యానికి పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ నానబెడితే బియ్యం మొత్తం నానిపోయి ఉంటాయి కదా, ఆ తర్వాత గ్రైండ్ చేస్తే కలర్ ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత ఎల్లో కలర్ రెడీ చేద్దాము. దీనికోసం అయితే మేము ఎల్లో కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాము. ఇది చూడడానికి ఆరెంజ్ కలర్లో ఉంటుంది కానీ కలిపిన తర్వాత ఎల్లో కలరే వస్తుంది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి కలుపుతూ ఉంటే ఎల్లో కలర్లోకి వస్తుంది కదా. ఫస్ట్ ఫుడ్ కలర్ని చూడగానే ఆరెంజ్ కలర్ ఏమో అనుకున్నాము, కానీ కలిపిన తర్వాత తెలిసింది ఎల్లో కలర్ అని చెప్పి. ఇందులో కూడా ఒక కప్పు బియ్యం వేసేసుకుని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనకి వీధుల్లో స్కూల్స్లో కాలేజెస్లో జరిగే Rangoli కాంపిటీషన్స్ కంటే మన ఇంటి దగ్గర జరిగే Rangoli కాంపిటీషన్సే ఎక్కువైపోతాయి. మన పక్క వాళ్ళు వేసిన ముగ్గు కంటే మన ముగ్గే బాగుండాలి, మన వీధుల్లో అందరి ముగ్గు కంటే మన ముగ్గే బాగుండాలి అని కాంపిటీషన్ అయితే చాలా ఉంటుంది ప్రతి ఒక్కరిలో. మేము కూడా అదే కాంపిటీషన్తో ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర ఒక పెద్ద ముగ్గు వేసుకుంటాము. మన ముగ్గుని ఎవరైనా చూసి మీ ముగ్గు చాలా బాగుందని అనగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి కలర్ మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఎల్లో కలర్ చూడడానికి ఎంత బాగుందో కదా. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఇప్పుడు ఆరెంజ్ కలర్ కలుపుకుందాము. ఈ ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే చూడడానికి రెడ్ కలర్లో ఉంది, కానీ ఇది కలిపిన తర్వాత ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇందులో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలర్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. చూడండి ఇప్పటివరకు రెడ్ కలర్లో ఉంది, బియ్యం వేయగానే ఆరెంజ్ కలర్లోకి మారిపోయింది. ఇలా తయారు చేసిన కలర్స్ బయట కొనాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. మేమైతే ప్రతి సంవత్సరం అలాగే డబ్బులన్నీ వేస్ట్ చేసాము. కానీ మనమే ఇలా ఇంట్లో రెడీ చేసుకోవడం వల్ల చాలా better. Food colour each bottle వచ్చి ఫైవ్ రూపీస్. ఇలా మనమే రెడీ చేసుకుంటే తక్కువలోనే అయిపోతుంది. చూడండి ఈ కలర్ కూడా రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఇప్పుడు గ్రీన్ కలర్ రెడీ చేద్దాం రండి. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ తీసుకొని ఇలా కొంచెం వేసుకోవాలి. ఇదైతే గ్రీన్ కలర్లోనే ఉంది, కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు బియ్యం ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి.
ఈ కలర్ మొత్తం బియ్యానికి పట్టేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం ఇలా రెడీ చేసుకున్న కలర్స్ న్యూ ఇయర్కి, సంక్రాంతికి, ఏ ఫెస్టివల్స్కి అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ చూడండి, చూడడానికి లుక్ ఎంత బాగుందో. ఇలా ఈ కలర్ కూడా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫోర్ కలర్స్ రెడీ చేసాం కదా, ఇంకొక కలర్ రెడీ చేద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం ఉజాలా వేసుకోవాలి. నాకు తెలిసి ఉజాలా అందరి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. ఒకవేళ మీకు దగ్గర లేకపోతే ఇంకు కాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అది కూడా పర్పుల్ కలర్లోనే వస్తుంది. మేమైతే చిన్నప్పుడు హోలీ ఆడుకునేటప్పుడు వాటర్లో ఇంకుకాయలు వేసుకునే కలుపుకునే వాళ్ళము. మా ఇంటి దగ్గర కూడా ఇంకుకాయలు ఉన్నాయి కానీ అవి ఇంకా పర్పుల్ కలర్లోకి మారలేదు, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. అందుకే మేము ఉజాలా వేసుకున్నాము. మీ దగ్గర ఉంటే ఉజాలా వేసుకోండి, లేకపోతే ఇంకుకాయలైనా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కూడా ఒక కప్పు బియ్యం వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. మనకి ఫుడ్ కలర్స్లో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉండవు కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ షాప్ దగ్గర నుంచి తెచ్చుకొని ఇలా వాటర్లో వేసుకుని బియ్యంలో వేసుకుని నానబెట్టుకుంటే కొంచెం కలరే ఎక్కువ అవుతుంది. మా అమ్మ కలుపుతూ ఉంటే మా తమ్ముడు నేను కూడా కలుపుతా నేను కూడా కలుపుతా అన్నాడు. సరే కలపమని ఇచ్చారు. మనకి ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ మనం ఇలానే బియ్యంలో వేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కొంచెం డ్రై అయిపోతాయి. బాగా డ్రై అయిపోవు కానీ బియ్యం మొత్తం వాటర్ పీల్చుకొని కొంచెం డ్రై అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్కటిగా మిక్స్ పట్టేసుకోవాలి. ఫస్ట్ లైట్ కలర్సే మిక్స్ పట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ డార్క్ కలర్స్ మిక్స్ పట్టేసుకుంటే లైట్ కలర్ మిక్స్ పట్టేటప్పుడు కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకనే ఫస్ట్ లైట్ కలర్సే మిక్స్ పట్టేసుకోండి, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. చూడండి, మొత్తం ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకున్న తర్వాత జల్లెడలో వేసుకుని నీట్గా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల స్మూత్గా ఉన్నది మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. పైన ఇంకా కొంచెం మురుముగా ఉంటాయి కదా, అవన్నిటిని మళ్ళీ మిక్స్ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా అయిపోతుంది. చూడండి కలర్ ఎంత బాగా వచ్చేసిందో. సేమ్ మనం షాప్ దగ్గర కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇంకా మనకు కావాలంటే ఇందులో ఇసుక కలుపుకోవచ్చు, అలాగే ముగ్గు కూడా కలుపుకోవచ్చు. ఈ ఒక్క కలర్తోనే టూ కలర్స్ చేయొచ్చు. అది ఎలాగో చూపిస్తాను రండి. ఫస్ట్ కలర్ని హాఫ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ మిక్స్ జార్లో వేసుకొని ఎల్లో ఫుడ్ కలర్ ఇంకొంచెం వేసుకొని మళ్ళీ మిక్స్ పట్టేసుకోవాలి. ఫుడ్ కలర్ బాగా ఎక్కువ వేస్తే డార్క్ కలర్లోకి వస్తుంది, కొంచెమే వేస్తే లైట్ కలర్లోకి వస్తుంది. చూడండి ఇప్పుడు డార్క్ వచ్చింది కదా. చూడండి ఇలా ఒక కలర్తో టూ కలర్స్ చేసుకోవచ్చు. ఇది డార్క్ ఎల్లో, ఇది లైట్ ఎల్లో. దగ్గరకు పెట్టి చూస్తే డిఫరెన్స్ పెద్దగా తెలియట్లేదు కానీ దూరంగా చూస్తే డిఫరెన్స్ చాలా బాగా తెలుస్తుంది. తర్వాత ఇంకొక కలర్ని కూడా ఇలాగే మిక్స్ పట్టేసుకోవాలి. చూడండి బాగా మిక్స్ పట్టేసుకుని జల్లించేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇంకొక టూ కలర్స్ చేసుకోవచ్చు. దానికోసం ఇందులో హాఫ్ కలర్ తీసుకుని మిక్స్ జార్లో వేసుకుని ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. దీన్ని మళ్ళీ మెత్తగా మిక్స్ పట్టేసుకుంటే చూడండి డార్క్ ఆరెంజ్ వచ్చింది కదా. ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. చూడడానికి కలర్ చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది డార్క్ ఆరెంజ్, ఇది లైట్ ఆరెంజ్. తర్వాత గ్రీన్ కలర్ బియ్యం కూడా మిక్స్ జార్లో వేసుకుని మెత్తగా మిక్స్ పట్టేసుకుని అలా జల్లించేసుకోవాలి. మొత్తం బియ్యం అన్నీ ఒకేసారి వేస్తే సరిగ్గా నలగదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా వస్తుంది. ఈ గ్రీన్ కలర్తో కూడా టూ కలర్స్ చేయొచ్చు. మళ్ళీ హాఫ్ కలర్ తీసి మిక్స్ జార్లో వేసుకొని గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. మళ్ళీ దీన్ని మిక్స్ పట్టేసుకుంటే చూడండి చిలకాకు పచ్చని వచ్చింది.
మనం కలర్లో బియ్యం కలిపిన తర్వాత చాలా డార్క్ కలర్ వస్తుంది, కానీ గ్రైండ్ చేసిన తర్వాత లైట్ కలర్ వస్తుంది. మనకి బాగా డార్క్ కలర్ కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ కలర్స్ వేసుకుని మిక్స్ పట్టేసుకోవడమే. చూడండి, ఒక కలర్తో టూ కలర్స్ వచ్చాయి, డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్. ఈ గ్రీన్ అయితే మాత్రం చాలా బాగుంది కదా. తర్వాత ఈ రెడ్ కలర్ బియ్యాన్ని కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని జల్లించేసుకోవాలి. ఈ రెడ్ కలర్ బియ్యం కలిపినప్పుడు ఇంత డార్క్గా ఉన్నాయి కదా, జల్లించిన తర్వాత చూడండి ఎంత లైట్ అయిపోయిందో. మనకి ఇది కూడా డార్క్ కలర్ కావాలి అంటే ఇందులో కలర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ కలుపుకొని అయినా వేసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ కలుపుకొని అయినా వేసుకోవచ్చు. కానీ ఎక్కువ వేయకండి, కొంచెమే వేయండి. చూడండి డార్క్ కలర్లోకి వచ్చింది కదా. ఇందులో కలర్ కూడా వేయలేదు. మేమైతే టూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసుకుని బాగా కలుపుకున్నాము. తర్వాత మనం ఉజాల వేసుకుని కలుపుకున్న బియ్యాన్ని కూడా మిక్స్ పట్టేసుకున్నాము. దీన్ని కూడా టూ కలర్స్లోకి చేద్దామని చెప్పి ఇంకొక హాఫ్ మిక్స్ జార్లో వేసుకుని మళ్ళీ ఇంకొంచెం ఉజాలా వేసుకుంటున్నాము. చూడండి ఎంత డార్క్ కలర్ వచ్చిందో. మనకి ఇంకా డార్క్ కలర్ కావాలి అంటే ఇంకొంచెం ఉజాలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి లైట్ పర్పుల్, డార్క్ పర్పుల్ చూడడానికి ఎంత బాగున్నాయో. మేమైతే ఈ కలర్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. మనకి ఇంకా కావాలంటే మనకి నచ్చిన కలర్స్ అన్నీ చేసుకోవచ్చు. ప్రాసెస్ మాత్రం సేమ్ ఉంటుంది. ఇప్పుడు ఈ కలర్స్ అన్నిటిని ఎండలో పెట్టుకోవాలి. మనం బియ్యంలో వాటర్ వేసి కలుపుకొని మిక్స్ పట్టుకున్నాం కదా, అందుకనే కలర్స్ కొంచెం తడిగా ఉంటాయి. ఎండలో పెట్టుకుంటే డ్రై అవుతాయి, చాలా బాగుంటాయి. చూడండి మేము ఒక్కొక్క కప్పే బియ్యం వేసాము, అయినా సరే కలర్స్ ఎంత ఎక్కువగా వచ్చాయో. ఇలా మనకు నచ్చిన కలర్స్ అన్ని రెడీ చేసుకుంటే ఈ ఇయర్కి సరిపోతాయి, నెక్స్ట్ ఇయర్కి కూడా ఉంటాయి. మేమైతే కలర్స్ అన్ని ఎండలో పెట్టేసుకున్నాము. చూడండి ఈవినింగ్ తీసుకొచ్చిన తర్వాత ఎలా పొడి పొడిలాడుతూ కలర్స్ ఎంత బాగున్నాయో అసలు. మేమైతే ఇంత బాగా వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చాయి. ఆరబెట్టిన తర్వాత కలర్స్ కొంచెం చేంజ్ అవుతాయేమో అనుకున్నాము, కానీ చేంజ్ అవ్వలేదు, అలానే ఉన్నాయి. మేమైతే new year Sankranti festival rangoli colours ready చేసేసుకున్నాము. ఇక నుంచి ఎక్కడ కాంపిటీషన్స్ జరిగినా సరే ఈ కలర్స్తో దూసుకు వెళ్ళిపోయి ఫస్ట్ ప్రైజ్ తెచ్చేసుకోవాల్సిందే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.